హాయ్ అందరికీ, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. ఇక ఈ మధ్యలో అయితే ఫుల్ హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, పెద్దవాళ్ళకి కానీ చిన్న వాళ్ళకి కానీ. దయచేసి ప్లీజ్ ఎవ్వరు బయట ఫుడ్ తినకండి, ఇంట్లోనే మంచి మంచి వంటలు చేసుకొని తినండి. ఇక మాకైతే బాగా అనుభవం అయింది కాబట్టి ఇప్పుడు నేనైతే బయట అస్సలు తినడం లేదు, బంద్ చేసిన. ఇక ఇంట్లోనే మంచి మంచి వెరైటీగా చేద్దామని డిసైడ్ అయిపోయాను అనమాట. ఇక నేను చేసుకుంటా, మీకు కూడా చూపిస్తా, నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఇక ఇదైతే స్పెషల్గా అయితే పిల్లల కోసం అయితే చేస్తున్నాను nuvvula laddu. టేస్ట్ మాత్రం అద్దరిపోయిందనమాట. ఇక వాళ్ళ పేరు చెప్పుకొని నేను కూడా రెండు తినేసిన, చాలా అంటే చాలా బాగుంది. మీకు కూడా చూపిస్తా, వీడియోని లాస్ట్ వరకు చూడండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే పక్కా కొలతలతోనైతే చెప్తాను నేను. ముందైతే ఒక కప్పున్నర వరకు నువ్వులు తీసుకున్నా. తీసుకొని ఇంకా గ్యాస్ వెలిగించి కడాయి పెట్టి మంటను సిమ్ములో పెట్టుకొని ఇవైతే దూరగా వేయించుకోవాలి. నువ్వులను అస్సలు మాడనీయద్దు, మాడిందంటే లడ్డు వాసన వాసన వస్తుంది, ఇక తినబుద్ధి కాదనమాట. అందుకని దూరగా వేయించుకోవాలి. ఇక్కడ నువ్వులు వేగే వరకు ఇక్కడ ఒక ఎండు కొబ్బరి తీసుకున్న, దీన్ని తురిమితే ఒక కప్పు వరకు అయితే అవుతుంది అనమాట. నువ్వులు వేగే వరకు ఇదైతే తురిమి పక్కన పెట్టేస్తా. ఇక్కడ నువ్వులు కూడా వేగిపోయినాయి అనమాట. చూసారా, ఇట్లా దూరగా వేగాలి. ఇప్పుడు దీన్ని చల్లారేంత వరకు ఒక ప్లేట్లో వేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇవి పక్కన పెట్టేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ అదే కడాయిలో సగం కప్పు వరకు పల్లీలు తీసుకోవాలి. ఇంకా పల్లీలు వేసిన తర్వాత అవి కొంచెం వేగిన తర్వాత దీంట్లో పదకొండు వరకు బాదం వేసుకోవాలి. నేను డ్రై ఫ్రూట్స్ ఎక్కువ ఏం వాడట్లేదు, ఓన్లీ బాదం మాత్రమే వాడుతున్నాను అనమాట. ఇక ఇవి కూడా వేగిన తర్వాత పల్లీలు పైన పొట్టు తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఒక కప్పు వరకు ఎండు కొబ్బరి తురుము, ఇంకా పొట్టు తీసిన వేయించిన కదా పల్లీలు సగం కప్పు వరకు అయినాయి, అవి కూడా ఒక కప్పు వరకు బెల్లం అనమాట. బెల్లం వేస్తేనే చాలా మంచిది చక్కెర కంటే. ఇక దీంట్లోనే ఒక ఐదు లేకపోతే ఆరు యాలకులు, మంచి టేస్ట్ వాసన బాగుంటుంది అనమాట. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మీకు పక్క కొలతలు అనేది చెప్తా. కప్పున్నర వరకు నువ్వులు, ఒక కప్పు వరకు ఎండు కొబ్బరి, సగం కప్పు వరకు పల్లీలు, ఒక కప్పు బెల్లము, పదకొండు బాదం గింజలు, ఐదు లేకపోతే ఆరు యాలకులు అనమాట. ఇప్పుడు ఇవన్నీ ఒక మిక్సీ గిన్నెలో వేసుకొని ఇట్లా మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. చూడ్డానికి మీకు పౌడర్ లాగా ఉంది కదా, లడ్డు చుట్టడానికి వస్తుందో రాదో అని డౌట్ ఉండొచ్చు. ఈజీగా లడ్డు చుట్టుకోవచ్చు అనమాట. మీకు కావాలనుకుంటే ఒక రెండు చెంచాల వరకు నెయ్యి కూడా వేసుకోవచ్చు. నేనైతే నెయ్యి అయితే వేయలేదు, అట్లనే చుట్టేసిన అనమాట. ఇంకా మొత్తం పిండిని మొత్తం ఇట్లనే లడ్డులాగా చుట్టేసుకోవాలి, పగిలిపోకుండా పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. ఇక నేను లడ్డూలు చేసే వరకు మా చిన్నోడైతే వచ్చిండనమాట. అయితే మా చిన్నబాబు తినడం నేను ఎందుకు చూపిస్తున్నా అంటే, మనం చేసిన ఈ లడ్డు పిల్లలకి ఎంత బాగా నచ్చుతుందో అనే దానికి మాత్రమే ఇది చూపించింది అనమాట. ఎందుకంటే ఇక్కడ నేను లడ్లు చుడుతూనే ఉన్నా, ఇక్కడ మా బాబు తింటూనే ఉన్నాడు. టేస్ట్ మాత్రం అంత బాగున్నాయి అనమాట. చిన్నపిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుంది, అందుకనే చూపించినాను అనమాట. ఇంకా మీరు దీనిలో ఏం తప్పులు వెతకకండి. ఇక లడ్డూలు అయితే మొత్తం చుట్టడం అయితే అయిపోయింది. ఇక మీరు కూడా ఒకసారి మీ పిల్లలకి ఇట్లా ట్రై చేసి ఇవ్వండి. చాలా అంటే చాలా బాగా వచ్చినాయి లడ్డూల టేస్ట్ మాత్రం. ఓకేనా? ఫైనల్గా అయితే ఇది ఫ్రెండ్స్ వీడియో. వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఎట్లాంటి వీడియోస్ కావాలనేది కామెంట్ చేయండి. ఓకేనా? Thank you so much. Bye.